సల్ఫర్ గురించి మనం మాట్లాడితే 10,000 సంవత్సరాలకు ముందు ఉండే ఒక విద్యలో వీటన్నిటిని యూజ్ చేసి ఒక హీలింగ్ టెక్నిక్గా దీన్ని యూజ్ చేసేటోళ్ళు అంటే నాకు నిజంగా దీని గురించి నాకు అర్థం కాలేదు మేడం. అంటే ఆ రోజుల్లోనే దీన్ని యూజ్ చేసేటోళ్ళ మెర్క్యూరీని?
ఆయుర్వేదంలో మనకి అగస్త్య ఋషి అందించిన మహా మహిమాత్మకమైన అగస్త్య రసాయన విద్య ఇది. సో అంటే మెర్క్యూరీ ఎంత పొటెన్సీలో బాడీకి అది హెల్ప్ అవుతుంది, ఎలా చేయాలి అంటే our body is like as you said ధాతువులు మినరల్స్ తోటి ఫామ్ అవుతున్నప్పుడు ఎన్ని ధాతువులు ఉండాలి, సమపాళల్లో ఎంత ఉండాలి, అండ్ అది వాడుతున్నప్పుడు అంటే బాడీ యూసేజ్లో ఉంటున్నప్పుడు ఏది మిస్ అవుతున్నాం, ఫుడ్ నుంచి ఏమేమి వెళ్తాయి, ఇదంతా ఒక అద్భుతంగా ఉంటుందండి. And mercury is like too much is again too poison, and తక్కువలా ఉన్నా కూడా అది కరెక్ట్ కాదు. So combination of the minerals, vitamins and ఆ బ్లడ్ ఫ్లో కావాల్సినవి, ఈ స్ట్రీమ్ లైన్ అంతా బాడీని బ్యాలెన్స్ చేస్తాయి. అంటే మన వాత కఫ పిత్త దోషాలని చెప్పుకున్నాం కదా, ఆయుర్వేదం పూర్తిగా దాంట్లో అది క్లియర్గా చెప్తుందండి. అంటే గాలి తీసుకోవడం దగ్గర నుంచి, లేకపోతే వాటర్ కంటెంట్ ఎంత ఉండాలి అని దగ్గర నుంచి, వేటికి ఎంత సరఫరా జరుగుతుందన్న గురించి ఇది it's like a power house.
Okay.
Human body is like a power house where these alloys, even copper, even gold. అసలు మీకు గోల్డ్ అంటే ఒకటి చెప్పాలి. నాకు చిన్నప్పుడు మా అమ్మమ్మ గారు అన్నంలో, వేడి అన్నంలో బంగారు పోగు వేసి నెయ్యి వేడన్నం మీద వేసి కరిగిపోయేది. అలానే we have to like eat. అది ఆ ట్రైనింగ్లో ఒక భాగం మాకు. సో అలా తినడం వల్ల even that gold is like very essential. అంటే నథింగ్, దాంతో ఉండే దృఢత్వం బాడీకి దాన్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి ఆ సెల్స్కి కావాల్సినవన్నీ కూడా it supplies. ఇలా రకరకాలున్నాయి. కొంతమంది చూడండి రాగి వేసుకుంటారు, కడియం వేసుకుంటే వేడి లాగేస్తుందని. కొంతమందికి పిత్తదోషం ఉండొచ్చు, నొప్పులు ఉండొచ్చు, కొంత వాత దోషం వల్ల నొప్పులు ఉండొచ్చు. వీటికన్నిటికీ these are like the alloys కాంబినేషన్లో, హర్బ్స్ కాంబినేషన్లో రసాయన విద్యలో దీని గురించి చాలా క్లియర్గా మెన్షన్ చేస్తుంది. ఎలాంటి శరీరానికి, ఎలాంటి బ్లడ్ గ్రూప్కి, ఎలాంటి ధాతువు మిస్ అయితే ఏది చెయ్యాలి అని.
ఓకే.
సో అదో ఇంత గ్రంథం ఉంటుంది అది ఆల్మోస్ట్. ఇలా కాకుండా మనం చేస్తున్న, ఇప్పుడు మేము చేస్తున్న సిద్ధ ఏంటంటే ఇవేమి అక్కర్లేకుండా బాడీ ఇన్బిల్ట్ సిస్టమ్ని సరిచేయడం.
ఓకే.
అంటే మ్యానుఫ్యాక్చరింగ్లో ఏమైనా అటు ఇటుగా ఉంటున్నప్పుడు దాన్ని బాడీ ఎబిలిటీ తోటి హిడెన్గా ఉంటున్న మర్మాలు ఓపెన్ చేసి వాటిని బాడీని మళ్ళీ నార్మల్కి తేవడం.
ఓకే.
అంటే మీకు క్లియర్గా అర్థమయ్యేలా చెప్తాను దీని మెకానిజం ఎలా ఉంటుందో. Say suppose you have back pain, back pain వల్ల కాళ్ళు నడవలేక నుంచోలేక ఇబ్బంది పడుతూ ఊగుతూ నడుస్తారు.
ఈ ఊగుతూ నడుస్తూ ఇలా ఉండడం వల్ల బాడీ కొంచెం ఇంబ్యాలెన్స్ అవుతుంది. ఈ ఇంబ్యాలెన్స్ అయినప్పుడు the way you walk might not be that perfect as used to be before. So జనరల్గా ఏం చేస్తాము, అలైన్మెంట్ ఒకటి చూసేస్తామని చెప్పేస్తాం. కానీ emotional part of like anything trauma ఏదైనా ఉన్నా it stores in the cell.
Okay.
దాన్ని కూడా తీయాలి. సో ఆ తీస్తున్నప్పుడు when we press that type of like ఆ ఏరియాలో ఉంటున్న నాడిని ప్రెస్ చేస్తున్నప్పుడు వాటికి లైఫ్ వెళ్తూ ఉంటుంది. అంటే blood circulation will be going, but life energy అక్కడ ఎక్కడైతే బ్లాక్ అయిపోయి ఉంటుందో అది జెంటిల్గా will open.
Okay.
Immediate reaction from the patient, can you imagine? చాలా తేలిగ్గా హాయిగా ఉంటారు.
ఓకే.
అంటే ఇదంతా కూడా వితిన్ 5-10 మినిట్స్లో జరిగిపోతుంది.
ఓకే. ప్రెషర్ పాయింట్స్ టచ్ చేయడం వల్ల.
ప్రెషర్ పాయింట్స్ అంటే మనకి ప్రెషర్ పాయింట్స్ అని మేము అనమండి, నాడులు అంటాం వాటిని. ఓకే, ఎందుకంటే ప్రెషర్ పాయింట్స్ ఉండి చెప్పేది చైనీస్ మెరిడియన్ సిస్టమ్ ఇలాంటివి, వీటికన్నా కూడా చాలా అత్యాధునికంగా అందరికీ తెలియని ఈ నాడు వ్యవస్థ చాలా బాడీకి చాలా మూలం అది.
ఓకే.
దాని మీద పనిచేస్తాం. నేను మాట్లాడేది సెరిబ్రల్ పాలసీ లాంటి వాళ్ళకి, మల్టిపుల్ సిరాలసిస్ వాళ్ళకి, ఫైబ్రోమయాల్జియా వాళ్ళకి, ఇలాంటి క్రానిక్ కేసెస్కి. అంటే ఎక్కడా ఏమి దొరకట్లేదు అనుకుంటున్నప్పుడు వెతికే ప్రయత్నం ఒకటి ఉంటుంది కదా.
Okay.
So in a వే చెప్పాలి అంటే ఇలా చేయడం వల్ల, అంటే ఒక నాడులు ఎక్కడెక్కడ ఉంటాయి, తలలో 4300 నాడులు ఉంటాయండి, only in the brain.
Okay.
And brain stem దగ్గర నుంచి చూసినా, అండ్ భుజాల దగ్గర నుంచి చూసినా, మన చేతుల దగ్గర నుంచి చూసినా, ఇక్కడి నుంచి ఇంతవరకు 1800 1800, అలాగే అరికాళ్ళు 3600 3600, ఇలా మొత్తం బాడీ అంతా ఒక వలయంలా చుట్టుకున్న బయట రెండు నాడులు ఉంటాయి. అంటే 112 చక్రాలకి 114కి 112 లోపలుంటాయి, పైన 2 బయట నుంచి బ్యాలెన్స్ చేస్తూ ఉంటాయి.
ఓకే.
ఇవి ఈ ఎనర్జీస్ని ఈ నాడులకి అతుక్కుని ఉంటాయి. ఈ చక్ర ఎప్పుడైతే భేదన జరుగుతుందో, అంటే ఊపిరి ద్వారా ఎప్పుడైతే మనం క్లియర్ చేయగలుగుతామో, అక్కడ ఆ ప్రాబ్లం ఆటోమేటిక్గా body will be healed by itself.
Okay.
అంటే బాగా ఇన్ఫ్లమేషన్ ఉన్న, స్వెల్లింగ్ ఉన్న నీ తీసుకోండి, సే సపోజ్ ఆ ఇన్ఫ్లమేషన్ అంతా ఒక 5-10 minutes it will be down. ఒక ఛానల్ నుంచి మనం కాఫ్ మజిల్ దగ్గర నుంచి తీసుకుంటే యాంకిల్ దగ్గర నుంచి మన పైన వెనకాల బ్రెయిన్ స్టెమ్ వరకు ఉంటాయి. గాంధర్వ నాడి ఉంటుంది, చెవి దగ్గర నుంచి కాలు బొటనవేలు వరకు ఉంటుంది. అలాగే పంటి దగ్గర నుంచి పూషనాడి, పంటి దగ్గర నుంచి కిందకు ఉంటుంది. ఈ ఒక్కొక్క నాడి పట్టుకొని దాన్ని చూడగలిగితే అలా ప్రెస్ చేసి వదిలేయడమే. అంటే వీణ వాయిస్తున్నప్పుడు వీణ సరిచేస్తాం కదండి, అలాగ చేయడమేనండి బాడీని.
నాడుల మీద నరాలు అంటే వీణ మీటుతున్నట్టుగా నరాలు మీటుతున్నప్పుడు నాడీలకన్నిటికీ ఆ చైతన్య శక్తి వచ్చి ప్రచోదనం అవుతాయి.
ఓకే.
Then అప్పుడు మనిషిలో కళ, జీవకళ పెరుగుతుంది. కొంతమందిని చూడగానే చూడండి, అబ్బా వీళ్ళ దగ్గర 10 నిమిషాలు కూర్చుంటే బాగుంటుంది అనిపిస్తుంది. కొంతమంది దగ్గర అబ్బా వీళ్ళ అని ఇలా అనిపిస్తుంది. It's not about like what they are feeling, it's about like ఒక వేవ్ లెంత్ కనెక్టింగ్ ఉంటుంది.
హ్మ్.
ఈ అంటే ఒక 2 సోల్స్ ఎప్పుడైతే కనుక ఒకటే ఫ్రీక్వెన్సీలో ఉంటున్నాయి అనుకోండి, then there is a possibility develop a telepathy.
Okay.
అది వాళ్ళు ఎక్కడ దూరం ఉన్నా, సప్త సముద్రాల అవతల ఉన్నా కానీ ఉంటుంది. అలాగే ఈ సిద్ధులతోటి చేసే ప్రయోగాలు కొన్ని ఉంటాయి. ఆకలిని అదుపులో పెట్టుకోవచ్చు. దానికి మీకు ఇది చెప్పాలి. రాముడు, లక్ష్మణుడు వశిష్ఠుల వారు వచ్చి తీసుకెళ్తారనమాట. అక్కడ రాక్షసులు మమ్మల్ని తపస్సు చేసుకునేయడం లేదు, మీరు వచ్చి వాళ్ళకు ఉండాలి అని చెప్పినప్పుడు వశిష్ఠుల అనుమతితోటి తీసుకెళ్తారు. వీళ్ళిద్దరికీ చిన్న పిల్లలు కదా, సో బల అతి బల అని 2 విద్యలు నేర్పుతారు.
హ్మ్.
ఒకటి ఏంటంటే ఆకలిని కంట్రోల్ చేసేలాగా, ఇంకొకటేమో నిద్రని కంట్రోల్ చేసేలాగా. సో ఇలా మారీచ సుబాహులు వాళ్ళు చేస్తున్న యుద్ధానికి ఫుల్ స్టాప్ పెట్టడానికి, అంటే అంత భయంకరమైన లోక కళ్యాణానికి కావాల్సిన వాటికన్నిటికీ ఇలాంటి పరవిద్యలు అలాంటి గురువుల దగ్గర నేర్చుకోవడం అనేది జరిగేది. ఇంకా మీకు చెప్పాలి అంటే మనం ఇది సుందరాకాండ వినే ఉంటారు కదా.
యాహ్!
హనుమంతుడు లంక దాటి వెళ్తాడు. అప్పటిదాకా నేను ఇలాంటి వాడిని, నేను అలాంటి అసలు అంటే అంత తన బలం ఏమిటో తనకి తెలియని స్థితిలో ఉన్నవాడికి జాంబవంతుడు వచ్చి అలా కాదు, నువ్వు వాయుపుత్రుడివి, నీకు తెలియని, నీకు అంటే నీకు శాపవశాత్తు బలాన్ని ఇలాగా గుర్తు చేయకుండా చేశారు, కానీ నువ్వు ఇలా చేయగలవని చెప్పగానే ఇంత ఉప్పొంగిపోతాడు. అంత సప్త యోజనాల సముద్రాన్ని దాటుతాడు. అంత దాటిన వాడు అక్కడ లంకిణి ఉంటుంది. అంటే she like a securer for the Lanka.
హ్మ్.
నువ్వు నన్ను గెలిచి నువ్వు లోపలికి వెళ్ళాలి అని చెప్తుంది.
హుహు.
ఇంత హనుమంతుడు కూడా అంగుష్ట మాత్రంగా వెళ్ళి లోపలికి వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చేస్తాడు, నోట్లోకి వెళ్ళి బయటకు వచ్చేస్తాడు. అంటే విద్య యొక్క ఉన్నత స్థితి చూడండి ఎలా ఉంటుందో. నువ్వు ఎలా కావాలనుకుంటే అలా, ఎందులో ఒదగాలనుకుంటే అలా.